హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక తులసి ఏమో సంతోష్ అన్న మాటలను గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటే ఇంతలో ఖుషి చూసి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నాకు బాగా తెలుసు. సంతోష్ మామయ్య నిన్ను దరిద్రబ్ది అన్నాడు కదా, ఈ ఇంట్లో ఉన్నంతకాలం దరిద్రం కూడా ఇక్కడనే ఉంటుందని అన్నాడు కదమ్మా. అమ్మ తులసి, నేను ఎందుకు ఏడుస్తున్నానమ్మా? ఏం ఏడవట్లేదు, కళ్ళల్లో ఏదో నలతగా ఉంటే నీళ్ళొస్తున్నాయమ్మా, ఇంకేం లేదు ఖుషి తల్లి. అమ్మా నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమైంది, ఎందుకంటే సంతోష్ మామయ్య అన్న మాటలనే నేను విన్నాను. తులసి అమ్మ ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుపొస్తుంది. నేను పెద్దయ్యాక నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానమ్మా. ఇక తులసి ఏడుస్తూ, అమ్మ ఖుషి ఇక పడుకో అమ్మా. కానీ అమ్మా నువ్వు ఇంకా భోజనం చేయలేదు కదా. అంటే నేను తర్వాత చేస్తానమ్మా, నువ్వు పడుకో. లేదమ్మా నువ్వు భోజనం చేస్తేనే పడుకుంటాను అనేసరికి తులసి ఇక ఆలోచనలో పడిపోతుంది. ఇక తులసి మనసులో, అవును మా అన్న చెప్పేది కూడా నిజమే, నేను దరిద్రదాన్ని, నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు, కానీ నరేష్ గారు నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చారు. ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే అందరూ సంతోషంగా ఉంటారు. మరి నా మెడలో ఎవరు తాళి కట్టారు? తాళి కట్టిన విషయం ఎలా తెలుసుకోవాలి? తాళి కట్టిన విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అందరూ బాధపడతారు, నా వల్ల ఎవ్వరూ బయటికి వెళ్ళలేరు, నేను లేకపోతే ఈ సమస్య ఉండదు అని తులసి ఆలోచిస్తుండగా ఇక ఖుషిని చూసి, నేను అలాంటి పని చేయకూడదు, నా ఖుషి గురించైనా నేను బ్రతకాలి, శ్రీకాంత్ సార్కి నేను మాటిచ్చాను, ఖుషి బాధ్యత నాదే అని అని తులసి తన మనసులో తాను ఏడుస్తుంటే ఇదంతా ఖుషి చూసి బాధపడుతూ ఇక సిద్ధుకు ఫోన్ చేసి, హలో ఫ్రెండు, మా అమ్మను అందరూ ఏదో ఒకటి అంటూనే ఉంటున్నారు, ప్రతిసారి ఏదో ఒకటి అవమానిస్తున్నారు, మా అమ్మ ఇంకా అన్నం కూడా తినలేదు. సరే తల్లి, నేను మీ ఇంటికి వస్తాను. ఏంటి ఫ్రెండు నువ్వు మా ఇంటికి వస్తావా? భోజనం కూడా తీసుకొని వస్తాను, సరేనా? సరే ఫ్రెండు తొందరగా రా, మా అమ్మ పొద్దుటి నుంచి అన్నం కూడా తినలేదు. నువ్వేం చేస్తావో తెలియదు ఫ్రెండు, మా అమ్మ మాత్రం అన్నం తినాలి. సరే ఖుషి, తులసి తప్పకుండా అన్నం తింటుంది, నా బాధ్యత, నీకు ప్రామిస్ చేసి చెప్తున్నాను. ఓకే ఫ్రెండు, తొందరగా వచ్చేసే. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ ఇక క్యారియర్ పట్టుకొని తులసి వాళ్ళ ఇంటికి రాగానే ఖుషి చూసి, ఫ్రెండు చాలా సంతోషంగా ఉంది, ఖుషి తల్లి నీకోసం క్యారేజ్ కూడా తీసుకొని వచ్చాను చూడు. కానీ ఫ్రెండు నాకెందుకో డౌట్గా అనిపిస్తుంది, నువ్వు కనుక తెచ్చావని తెలిస్తే మా అమ్మ అన్నం కూడా తినదు. నేను ఒక ఐడియా చెప్పనా? చెప్పు ఫ్రెండు.
మీ అమ్మకు నువ్వు కళ్ళకు గంత కట్టు, ఆ తర్వాత నేనే నీకు అన్నం తినిపిస్తానని చెప్పు. అప్పుడు తులసికి డౌట్ వస్తుంది, ఎందుకు నాకు డైరెక్ట్గా పెట్టొచ్చు కదా అంటుంది. అంటే అమ్మ నేను నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తున్నానని చెప్పు, సరేనా? ఓకే ఫ్రెండు, నువ్వు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక ఖుషి సంతోషంతో తులసి దగ్గరికి వచ్చి, ఖుషి అమ్మ నీకోసం అన్నం తీసుకొని వచ్చాను, నా కోసం తినవా అమ్మా? లేదు తల్లి, నేను ఇప్పుడు తినను. ప్లీజ్ అమ్మా, నా కోసం తినమ్మా. ఎందుకమ్మా ఏడ్చి ఏడ్చి నీ కళ్ళు కూడా ఉబ్బిపోయాయి, నాకు కూడా బాగా ఆకలిస్తుంది, నువ్వు తినకపోతే నేను కూడా తినను. అమ్మ ఖుషి తల్లి, నువ్వు అలా చేయకూడదమ్మా, ఆకలిస్తే ఈ అమ్మ బాధపడుతుంది. దా ఖుషి, నీకు అన్నం తినిపిస్తాను. లేదమ్మా, నీకు నేను తినిపించిన తర్వాత నువ్వు నాకు తినిపించాలి, సరేనా అని అనేసరికి ఇక తులసి సంతోషంతో సరే ఖుషి తల్లి. ఇక ఖుషి వెంటనే, లేదమ్మా నీకు నేను కళ్ళకు గంతలు కడతాను, నేనేమో నీకు తినిపిస్తాను, నువ్వేమో నాకు తినిపించు. ఎందుకు ఖుషి, చెప్పాను కదమ్మా, నేను చెప్పినట్టు చేయి. సరే ఖుషి అనుకుంటూ ఇక తులసి కళ్ళకు గంతలు కట్టుకోగానే ఇంతలో సిద్ధు వచ్చి తులసికి గోరు ముద్దలు పెడుతుంటే ఇక తులసి కూడా సంతోషంతో సిద్ధుకి గోరు ముద్దలు పెడుతుంది. ఇదంతా ఖుషి చూసి, మా అమ్మాయి ఫ్రెండును పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండో, ఈ ఫ్రెండు మా అమ్మను బాగా చూసుకుంటాడు, కానీ నాకు ఆ నరేష్ అంకుల్ నచ్చలేదు. దేవుడా నువ్వే ఏదో ఒకటి చేయి, ఫ్రెండు మా అమ్మను పెళ్లి చేసుకునేలా చేయవా దేవుడా. ఇక తులసి సంతోషపడుతూ, ఖుషి తల్లి నీ వల్ల ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, నీకోసం అన్ని బాధలు మర్చిపోతాను. ఏంటి ఖుషి తల్లి ఏం మాట్లాడినా ఏం మాట్లాడట్లేదేంటి? అంటే అమ్మా నేను పక్కనే ఉన్నాను, నీకు తినిపిస్తున్నాను కదా, నువ్వు కడుపు నిండా తిన్నాక నేను మాట్లాడతాను, సరేనా? ఇక సిద్ధు తులసికి గోరు ముద్దలు పెట్టిన తర్వాత సిద్ధు ఒక చెట్టు కాడ దాక్కోగానే ఇక తులసి కళ్ళ గంతలను తీసి, ఖుషి తల్లి నాకు చాలా చక్కగా పెట్టావు, అయినా ఈ క్యారేజ్ ఎవరిది, ఎవరు తీసుకొచ్చారు తల్లి? నీకో విషయం చెప్పనా అమ్మ, నా ఫ్రెండ్ తీసుకొచ్చాడు. నీ ఫ్రెండ్ ఎవరు తల్లి? నా ఫ్రెండ్ అంటే నీకు తెలీదా? అప్పుడు నాకు ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ కొనిచ్చాడు సిద్ధు ఫ్రెండ్. ఏంటి ఖుషి ఏం మాట్లాడుతున్నావు? ఆ రౌడీ ఫ్రెండ్ నాకు అన్నం తీసుకొచ్చాడా? అసలు ఏం జరుగుతుంది ఖుషి, నాకు చెప్పకుండా ఆ సిద్ధుకు ఎందుకు ఫోన్ చేశా? ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నాకు బాధ అయినా కష్టమైనా నా ఫ్రెండ్కే చెప్పుకుంటాను. నీ ఫ్రెండ్ ఎక్కడున్నాడు? అంటే అమ్మా ఆ చెట్టు పక్కన దాక్కున్నాడు. నీ ఫ్రెండ్ అని చెప్పాక ఎందుకు దాక్కున్నాడు? రమ్మని చెప్పు. తులసి గారు మీరు చూసేశారా? ఏంటి రౌడీ గారు అసలు మీరేమనుకుంటున్నారు? నా కోసం క్యారేజ్ ఎందుకు తీసుకొచ్చారు? ఏంటి తులసి గారు అలా మాట్లాడుతున్నారు? మీరు నాకు ఫ్రెండ్ అయినప్పుడు మీ బాధను పంచుకోవడంలో నేను కూడా ఉంటాను కదా. నా బాధను చెప్పుకునే పరిస్థితుల్లో లేను, అర్థమైందా? ఎవరైనా చూస్తే మన ఇద్దరిని అపార్థం చేసుకుంటారు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి రౌడీ గారు.
అయ్యో తులసి గారు, మీరేం టెన్షన్ పడకండి. మీరైతే భోజనం చేశారు కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక నేను వెళ్ళొస్తాను. ఖుషి ఫ్రెండ్ జాగ్రత్త, మీ అమ్మని బాగా చూసుకో సరేనా? ఏదైనా బాధ అనిపిస్తే నాకు చెప్పు, వెంటనే వస్తాను. సరే ఫ్రెండు, తప్పకుండా చెప్తాను. ఖుషి, ఇంటి విషయాలు ఎవ్వరికీ చెప్పొద్దు, ఎంత ఫ్రెండ్ అయినా సరే, అర్థమైందా? లేదమ్మా, నువ్వు అనుకున్నట్టుగా సిద్ధు ఫ్రెండ్ చాలా మంచివాడు, ఎవరికైనా సహాయం చేస్తాడు. నన్ను రౌడీలు తీసుకెళ్తుంటే ఈ ఫ్రెండే నన్ను కాపాడాడు. ఈ ఫ్రెండ్ గురించి నాకు తెలుసమ్మా, నువ్వే అపార్థం చేసుకుంటున్నావు. ఇదిలా ఉండగా జయనందన్ ఆలోచిస్తూ, నాకు తెలుసు గీత, నువ్వు మా ఇద్దరి మీద ఎంక్వైరీ చేస్తున్నావని. అయినా నేను ఒకరిని చాంబర్లో బంధించిన విషయం అసలు ఆవిడకి ఎలా తెలిసింది? అసలు ఆవిడ ఎవరు? ఆవిడ గురించి ఎలాగైనా తెలుసుకోవాలి. అసలు నా జానుకు ఏం చెప్పదలుచుకుంది అని జయనందన్ ఆలోచిస్తుండగా, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? మీకు విషయం చెప్పాలి సార్. గీత వచ్చిన విషయం మనకెందుకు తెలియట్లేదు సార్? మీరెందుకు రూమ్కి లాకేస్తున్నారు? ఇదేంటి జాను ఇలా మాట్లాడుతుంది? రూమ్కి లాకేస్తున్న విషయం జానుకు తెలిసిపోయిందా? మీరు ఇంటికి లాక్ వేయనని చెప్పారు కదా సార్, మరి ఎందుకు లాక్ వేస్తున్నారు? చుట్టుప్రక్కల నైబర్స్ కూడా వస్తారు, వాళ్ళతో కూడా మాట్లాడాలి కదా సార్. నాకు కూడా బయటికి వెళ్ళాలనిపిస్తుంది, కానీ మీరేమో నన్ను ఇంట్లో బంధిస్తారు, అది మాత్రం నాకు నచ్చదు సార్. ఇక జయనందన్ మనసులో, జాను అసలు నువ్వేమనుకుంటున్నావు? నిన్ను నేను మాత్రమే చూడాలి, ప్రపంచం మొత్తం చూడాల్సిన అవసరం లేదు. నువ్వు నాకు సొంతమైనప్పుడు నేనేం చెప్తే అది వినాలి. నాకు నచ్చితేనే నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్తాను. అది నా మీద ఆధారపడుతుంది జాను. నువ్వు మీ అమ్మ వాళ్ళింటికి వెళ్ళాలంటే ఎలా ఒప్పుకుంటాను? నా మాయ మాటలతో గ్రిప్పులో పెట్టుకొని నిన్ను బయటికి వెళ్ళనీయకుండా చేస్తాను కదా అని జయనందన్ మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.